సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని విశ్వబ్రాహ్మణులకు చెందిన శ్రీ వీరభద్రస్వామి దేవాలయ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా బుధవారం స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం వేళ గణపతి పూజ, నవగ్రహ పూజ, సుప్రభాత సేవ, వేద పారాయణం జరగగా మండలంలోని పలువురు విశ్వబ్రాహ్మణ కులస్తులతో పాటు గ్రామాలలోని అన్ని కుల సంఘాల భక్తులు పెద్ద ఎత్తున కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం హోమం నిర్వహించారు. అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శానగొండ నరసింహాచారి, రామచంద్రం, డాక్టర్ జానకి రాములు, శ్రీనివాస్, నారోజు రాజగోపాలాచారి, పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
గోవిందమాంబ కళ్యాణము ఈరోజు అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా కన్నుల పండుగ జరిగింది. గత సంవత్సరము మరి ప్రతిష్టాపన ముగించుకొని నేటికి సంవత్సర కాలం ముగుస్తుంది. కావున ఈరోజు వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. ఉదయము మరి ఐదు గంటలకు సుప్రభాత సేవ, వేదపారాయణము, తదనంతరము ఉదయము పది గంటలకు మరి గణపతి పూజ, పుణ్యాహవాచనము, నవగ్రహ పూజ, మండపారాధన కార్యక్రమం నిర్వహించుకొని తదనంతరము గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణాన్ని నిర్వహించుకున్నాము. మరి పరమ పవిత్రమైనటువంటి ఈ కళ్యాణ మహోత్సవానికి మరి తండోపతండాలుగా బెజ్జంకి వాసులందరూ కూడా తరలి రావడము ఎంతో ఆనందదాయకంగా మేము భావిస్తున్నాము. మరి ఈ యొక్క కలియుగంలో ఎవరైతే బ్రహ్మంగారి కళ్యాణాన్ని చూసినా, విన్నా, చదివినా మరి వారికి కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం కలుగుతుందని ఆగమశాస్త్రాలు బోధిస్తున్నాయి. కావున ఈరోజు వార్షికోత్సవంలో భాగంగా స్వామివారి యొక్క కళ్యాణం జరిగింది. మరికొద్ది కాసేపట్లో హోమ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. స్వస్తి, శుభం.
బెజ్జంకి మండల కేంద్రంలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ప్రప్రథమంగా మొదటి వార్షికోత్సవం తర్వాత జరపబడినది. తర్వాత కళ్యాణం కూడా జరపబడినది. దీని తర్వాత హోమయజ్ఞ యాగాదులు నిర్వహించబడును. దీనికి అన్ని అన్ని గ్రామానికి గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు సహకరించినారు. అందులో మా విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ ప్రత్యేకించి ఉదయం నుంచి సమయం తీసుకొని బాగా విజయవంతం చేసినారు. కావున అందరూ.